ములుగు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ముత్యాల ముగ్గుల పోటీల ప్రారంభానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన పూర్వీకులు మనకు నేర్పిన సంస్కృతి సంప్రదాయాలను, వాటి మూలాలను మహిళలు ఎప్పటికీ మరవకూడదు. యువతలు, మహిళలు ముగ్గులు వేస్తుంటే ఇప్పుడే ములుగులో సంక్రాంతి వచ్చినట్లు అనిపిస్తుందని అన్నారు.
అక్కనే మాగియాలి. అక్కకే
గిలాస్ ది అమ్మ, గిలాస్ the.
కూర్చో, కూర్చో,
చేయలే బాగా.
ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముత్యాల ముగ్గుల పోటీకి అదేవిధంగా ప్రతి సంవత్సరము ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఆంధ్రజ్యోతి
సమాజాన్ని తీర్చిదిద్దగలుగుతారు. ప్రతి రంగంలో మహిళలు ముందంజలో ఉంటారు అనడానికి ముగ్గుల పోటీలలో పాల్గొంటే వాస్తవంగా అన్నిట్లలో కూడా అద్భుతంగా రాణించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చేతి వేళ్ళతోటే మరి ముగ్గులు ఉంటాయి, చేతి రాతలతో కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్ని రంగాల్లో కూడా విద్య ద్వారా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుపెట్టుకొని మరి ముత్యాల ముగ్గుల పోటీ ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి, ఇక్కడ స్టాఫ్ రిపోర్టర్గా ఉన్నటువంటి సోదరుడు రాకేష్ గారికి, మరి అదేవిధంగా డిఆర్డిఏ పీడీ గారికి, ఈ యొక్క ముగ్గుల పోటీకి పార్టిసిపెంట్స్గా ఉన్నటువంటి సపోర్టర్స్గా మరి కెనరా బ్యాంక్ వారికి కూడా, అదేవిధంగా ఈ పోటీలో పాల్గొంటున్నటువంటి మా అక్కలకు, చెల్లెలకు, పెద్దలకు, మద్దతుగా వచ్చిన మా అన్నలకు, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. మనము రాను రాను మన యొక్క చరిత్రను మనం మర్చిపోవద్దు. కొంత మర్చిపోయి కొత్తదనాన్ని వైపు వెళ్ళి పాత యొక్క చరిత్ర యొక్క గొప్పతనాన్ని, మన తాతలు ముత్తాతలు తరాలు ఆచారాలు సాంప్రదాయాలు ఏవైతే ఇచ్చిరో అవన్నీ కూడా మర్చిపోతా ఉన్నారు. కాబట్టి మనం ఎంత స్థాయికి ఎదిగినా మన గతాన్ని, మన గత వైభవాన్ని కూడా గుర్తుపెట్టుకున్నప్పుడే మరి పాత కొత్తతోటి మంచి జీవితం కూడా ఉంటుంది. ఇవాళ మనం చూస్తే ఇండ్ల ముందట పెండెందుకు అనే ఆలోచన వస్తుంది. కానీ పెండలో కానీ ముగ్గులో కానీ ముగ్గులో కలిపేటువంటి పసుపు కుంకుమలలో న్యాచురాలిటీతో పాటు పసుపు ఎంత యాంటీబయాటికో మీకు తెలుసు. కాబట్టి పసుపు చిన్నప్పుడు మనము దేవుళ్ళ దగ్గర పోతే, నేనైతే ఆ దేవుళ్ళ కాడికి పోతే పసుపు వేసి నీళ్ళు తాగిచ్చి తెల్లారి వరకు జ్వరం పోతుంది అనేది. అది ఇప్పటికి కూడా నేను ఫాలో అవుతున్నాను. ఫస్ట్ నాకు ఇప్పుడే ఇందాక ఒక చేయి కారుతుంటే ఫస్ట్ చేయికి పసుపే పెట్టుకున్నా, ఎందుకంటే దాంట్లో అంత పవర్ఫుల్ ఉంటుంది యాంటీబయాటిక్ అనేది. అంటే విష జ్వరాలను, విష పురుగులను గడప దాటిచ్చి లోపలికి రానియకుండా అది అడ్డుకుంటుంది. మనం ఇవాళ బతుకమ్మలో మరి గౌరమ్మని చేసి పెడతాం. మన యొక్క నమ్మకము, విశ్వాసము పసుపు కుంకుమ అనేది, దాంతోపాటు దాంట్లో సైంటిఫికల్గా కూడా ఒక శాస్త్రీయత ఉంటుంది. మనం వేసేటువంటి ప్రతి పువ్వులో కూడా నీళ్ళను శుద్ధి చేసే గుణం ఉన్నది. అందుకనే బతుకమ్మలలో కూడా వాడుతుంటాం. కాబట్టి మన పూర్వీకులు మనకిచ్చినటువంటి కడపలు కడుక్కోవడము, పసుపుతో మరి కడపలను పూజించడము, శుభ్రం చేసుకోవడము, పసుపు బొట్టు పెట్టడము, కుంకుమ బొట్టు పెట్టడము, ముగ్గులు వేయడం, ఇవన్నీ కూడా అందానికే కాకుండా ఆహ్లాదానికి, ఆరోగ్యానికి. ఆ ఒక్క ముగ్గును చూసుకోగానే మనకు మనకు సంతోషం అనిపిస్తుంది, ఇతరులను కూడా సంతోషింపజేస్తుంది. కాబట్టి ముగ్గులు అనేది పోటీ కాదు, కానీ పోటీ అనేది ఉండడం మూలంగా మనం ఇంకా ఇప్పుడు నేను కూడా చాలా రోజులు అయిపోయింది ముగ్గులు వేయడం మర్చిపోయి, ఇప్పుడు ప్రయత్నం చేసినా కూడా నేను కూడా బాగానే చేతి తిప్పగలుగుతా అనేది అర్థమైంది. కాబట్టి మా అక్కలు చెల్లెలు అందరూ కూడా మనమందరం కూడా మనకు పూర్వీకులు ఏదైతే ఒక ఆచారంగా ఇచ్చినా దాంట్లో ఉన్నటువంటి అద్భుతాన్ని, ఆరోగ్యాన్ని, ఆచార ఆదర్శాన్ని మాత్రం మర్చిపోకుండా మరి కంటిన్యూ చేద్దామని ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఆంధ్రజ్యోతి వారు నిర్వహించేటువంటి ఇలాంటి పోటీలు ఇంకా ముందు కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి పత్రిక టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, మరి స్టాఫ్ అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ, తెలుగువారు ఎక్కడున్నా ఈ పండుగను రెండు రాష్ట్రాలతో పాటు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా చాలా అద్భుతంగా నిర్వహించుకునేటువంటి పండుగ, జరుపుకునేటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతో, మరి అదేవిధంగా వారి వారి కుటుంబాలన్నీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తులలో ప్రజలందరూ కూడా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పాల్గొనేటువంటి అక్కలందరూ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏదొచ్చినా మళ్ళీ మళ్ళీ ముగ్గులు వేస్తూనే ఉండాలి. నెక్స్ట్ టైం ఇంకొక ఫస్ట్ ప్లేస్లోకి వచ్చే విధంగా, ఫస్ట్ ప్రైజ్ పొందే విధంగా కూడా మీరు కృషి చేయాలని కోరుకుంటూ, మా తరఫున కూడా తప్పకుండా మహిళలకు కొంత మరి ఏ రకమైనటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారో వాళ్లకు మా తరఫున కూడా శారీస్ అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు సెలక్షన్ చేసిన తర్వాత.